హాయ్ అండి, welcome back to my channel D L design by Revathi. ఈరోజు చూపించబోయే అవుట్ఫిట్ ఏంటంటే కిడ్స్ అవుట్ఫిట్ అండి. అంటే లాస్ట్ వీడియోలో ఒక మోడల్ చూపించాను కదండి, ఇప్పుడు ఈ వీడియోలో ఇంకొక మోడల్ చూపిస్తాను. అవుట్ఫిట్ ఏంటో ఒకసారి చూద్దాం రండి. ఇది వచ్చి టూ ఇన్ వన్ డ్రెస్ అండి. అంటే ఫ్రాక్ కింద వేర్ చేయొచ్చు, అలాగే పరికిణీ జాకెట్ కింద కూడా యూస్ చేయొచ్చు. అంటే ఇది యోక్ పార్ట్ వచ్చి ప్లెయిన్గా కనబడుతుంది కానీ దానికి జెరీ లైన్స్ వచ్చినాయి అండి. అంటే వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు. ఈ ఫ్రాక్ వచ్చి నేను ఈ డ్రెస్ వచ్చి ఎయిట్ ఇయర్స్ పాపకి స్టిచ్ చేశానండి. అందుకే ఎదిగితే మళ్ళీ కొరస అవ్వకుండా ఫిల్స్ వేసాను లైనింగ్కి పరికిణీకి కూడా లోపల వైపు నుంచి. దీనికి బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ బెనారస్ క్లాత్ తీసుకున్నానండి. అదైతే అంటే ఈ లక్స్ గ్రీన్కి రెడ్ కలర్ అయితే బాగుంటుందని, అది ప్లెయిన్గా ఉండకుండా నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి లక్స్ గ్రీన్ హైలైట్ ఇచ్చాను. హ్యాండ్స్కి కూడా ఈ లక్స్ గ్రీన్ వేసాను. బ్లౌజ్కి మొత్తం ఆల్ ఓవర్ రెడ్ అది గోల్డ్ కలర్ లేస్ అటాచ్ చేశానండి, అంటే లుక్ బాగుంటుందని. ఇలా ఉందండి లుక్ అయితే. పాపకు వేసిన తర్వాత లుక్ ఎలాగుందో ఒకసారి చూడండి. ఫైనల్ అవుట్ఫిట్ అవుట్ఫిట్ అయితే ఇదండి. పాపకు వేసిన తర్వాత ఇలా ఉంది. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.